ఎత్తిపోతలో ఉన్నటువంటి స్వయంబుగా వెలిసిన ఏకముఖి దత్తాత్రేయ స్వామి వారి నేటికి కూడా మహాపురుషులు పునింగులు వచ్చి అర్చన చేసుకొని వెళ్తారని అర్చకులు చెప్తున్నారు. ఇక్కడ విశిష్టత ఏంటంటే మూడు ముఖాలు ఆరు భుజాలు కాకుండా ఒకే ముఖంగా స్వయంగా వెలిచాడని పురోహితుడు లోకల్ 18 న్యూస్ ఛానల్ ద్వారా తెలియజేశాడు.
ఎత్తిపోతల క్షేత్రంలో ఉన్నటువంటి మధుమతి సమేత ఏకముఖ దత్తాత్రేయ స్వామి వారి యొక్క ప్రధాన అర్చకులమైనటువంటి కురుమేటి దత్తాత్రేయ శర్మ గారిని. ఇది ఎతి తపోతల అనేది మెయిన్ అసలు నామము. అంటే తరువాత ఎత్తిపోతలగా మారిపోయింది. ఎతి అంటే మహర్షులు తపస్సు చేసుకున్నటువంటి స్థలము. ఇక్కడ ఇప్పటికీ కూడా మహర్షులు ముని పుంగవులు వచ్చి స్వామివారి యొక్క అర్చనా కార్యక్రమంలో చేసుకుని వెళ్తుంటారనేది మెయిన్ చరిత్ర. నిగూఢమైనటువంటి స్వరూపంతో ఉంటాడు. ఆరు భుజాలతో మూడు ముఖాలతో కాకుండా ఒకే ముఖముతో ఇక్కడ స్వయంభూగా వెలిసినవాడు. అలాగే కింద అమ్మవారు మధుమతీ దేవి. మధుమతి అనేది ఏంటంటే ఒక అమ్మగా, శక్తి స్వరూపిణిగా, అయ్య ఉన్న దగ్గర అమ్మ అనే ఒక భావంతో శక్తి స్వరూపిణిగా ధ్యానలక్ష్మిగా వెలిసి ఉన్నది. ఇక్కడ ఎత్తిపోతల్లో మూడు ప్రవాహాలుగా ప్రవహిస్తూ ఉంటాయి త్రివేణి సంగముగా. ఒకటి నక్కలవాగు, చంద్రవంక, సూర్యవంకగా. ఈ మూడు త్రివేణి సంగం అంటే పైన మూడు భాగాలుగా విడి కిందకొచ్చేటప్పటికి దేవాలయం ముందుకు వచ్చేటప్పటికి మొత్తం త్రివేణి సంగముగా కలిసిపోతాయి. ఇది ఉత్తరంగా ప్రవహిస్తుంది, దక్షిణం నుంచి ఉత్తర ప్రవాహంగా ప్రవహిస్తుంది. అంటే ఉత్తరంగా ప్రవహించేటటువంటి నదికే ఎంతో విశిష్టత ఉంటుంది అనేది మెయిన్. మనకి వారికి వాళ్ళు వచ్చినటువంటి భక్తులు సుగాలు కావచ్చు, ఇతరత్రా వాళ్ళు కావచ్చు, తెలంగాణ, ఆంధ్ర, ముంబై, కర్ణాటక ఇటువంటి ప్రదేశాల నుంచి కూడా నలుదిక్కుల నుంచి ఇక్కడికి వస్తుంటారు.
ఇక్కడికి వచ్చే భక్తులకి త్రివేణి సంగమంలో స్నానం చేసి తడి బట్టలతోటి వచ్చి బెల్లంతో అదేవిధంగా ఆవు నెయ్యి, ఆవు పాలతోటి ప్రసాదం తయారు చేసి దేవునికి సమర్పించిన తర్వాత ఎదురుగా ఉన్న జ్వాలలో ఆవు నెయ్యి వేస్తే జ్వాల పైకి వస్తుంది. అలా వచ్చినప్పుడే భక్తులు కరుణించినట్టని పురోహితుడు తెలియజేస్తున్నాడు.
వచ్చిన భక్తులు ఏంటంటే కింద స్వామివారికి స్నానం చేసి ఆ తడి బట్టలతోటే స్వామివారికి అన్నప్రసాదంగా గుడంతో అంటే బెల్లంతో ఆవు పాలతో ఆవు నెయ్యితో ప్రసాదం చేస్తారు. ఆ ప్రసాదాన్ని తీసుకుని వచ్చి స్వామివారికి అర్పించిన తర్వాత ఆ ఆవు నెయ్యితోటి ఎదురుగా ఉండేటటువంటి గుండం అంటే జ్వాలతో ఉండేటటువంటి యొక్క గుండంలో జార విడుస్తారు. ఆ జార విడిచినప్పుడు ఆ జ్వాల అనేది పైకి వస్తేనే స్వామివారు వాళ్ళని కరుణించినట్టు లేదా అనుగ్రహించినటువంటి నమ్మకంతో ఉంటారు.
అది లేని పక్షంలో ఒక 3 రోజులు నిద్ర చేస్తారు. క్షేత్రంలో ఒకటి ఏంటంటే పిఠాపురం, గాన్గాపురం, కురుపురం, ఎత్తిపోతల, గిరినారు, ఇవి 5 క్షేత్రాలు అనేవి మెయిన్. పల్నాడు జిల్లా మాచర్ల మండలంలో ఉన్నటువంటి క్షేత్రాలలో అతి ముఖ్యమైన ప్రసిద్ధమైనటువంటి క్షేత్రం ఎత్తిపోతల మహాక్షేత్రం. ఇది ఇంకొకటి ఏంటంటే కార్తవీర్యార్జునుడి కాలం నాటిది అని కూడా చెప్పడానికి చరిత్ర ఉంది. ఎందుకనంటే మాచర్ల పక్కనే ఉన్నటువంటి మాచర్ల చెన్నకేశవ స్వామి ఆలయం కూడా అక్కడ ఉన్నటువంటి మామూలు శిలాశాసనాలలో కార్తవీర్యార్జునుడి కాలం నాటివి స్వామివారి యొక్క కార్యక్రమాలు చేసి ఉన్నారనేది చరిత్ర కూడా చెబుతుంది. శాసనాలు కూడా అంటే ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ గారు కావచ్చు, ఇతరత్ర వాళ్ళు మామూలుగా సర్వే చేస్తే కూడా వీటన్నిటికీ ఒకే ఆధారాలు ఉన్నాయి అనేది మెయిన్గా చెప్పబడుతున్నది. ఇక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క విశేషాలకు కూడా, ఎందుకనంటే వాళ్ళు కోరుకున్నటువంటి కోరికలు సంతానం కావచ్చు, శారీరకంగా కావచ్చు, మానసికంగా కావచ్చు, లేదా విద్య, ఉద్యోగం, అటువంటి కార్యక్రమాలన్నీ కూడా స్వామివారి యొక్క విశేషంగా చాలా విశేషంగా నిదర్శనాలు చాలా ఉన్నాయి. ఒకటి కాదు చెప్పుకుంటూ పోతే.